హాయ్ ఫ్రెండ్స్, ఎలా బాగున్నారా? ఈరోజు మేము Cheruvugattuకి వచ్చినాము. చెప్పడానికి పోయినాము, ఎందుకంటే లొప్ప అవుతుంది అందుకే పోయినాము. తెలుసా తెలుసా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నా- నాని, మమ్మీ, తాత, డాడీ, మమ్మీ, నేను వచ్చినాం ఫ్రెండ్స్. Cheruvugattuకి గుండు చెప్పుకుని పోతున్నాం ఫ్రెండ్స్. అన్ని బొమ్మల షాపులు ఉన్నాయి, అందరు వచ్చినా కొనియండి. మీ అందరు వచ్చి నాకు చాలా బొమ్మలు కొనియండి. ఎక్కైతే వాళ్ళు ఎక్కుతున్నారు, మేము అవతల పోతున్నాం ఫ్రెండ్స్. ఎంత పైకి ఉందో చూడండి ఫ్రెండ్స్. అని ఇంకోటి ఎక్కుతుంది ఈ వాటర్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇగో ఇగోండి ఫ్రెండ్స్, ఇగో ఇగో ఇంకో పైన ఫ్రెండ్స్. ఈరోజు అన్- కొంతమంది వచ్చినారు, కారు చీకటి వచ్చినారు. ఇగో ఇప్పుడు Cheruvugattu చూడండి. ఈరోజు నేను డాడీ పోతున్నాం చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్ పోతున్నాము. ఎందుకంటే మన అది అయిపోతే కదా, మన బంద్ చేస్తే కదా, అన్నీ పోతున్నాం. అందరు వచ్చేస్తున్నారు. డాడీ మనం మనం ఫాస్ట్ పోదాంరా. టికెట్ తీసుకోవడానికి పోతున్నారు డాడీ, నేను, తాత చేసుకొని పోతున్నాము, గుండె చేసుకొని పోతున్నాము. ఎందుకంటే నొప్పి అవుతుంది కదా, అందుకే ఆ- ఆ- మా మమ్మీ పట్టుకుంది, ఎట్ట పట్టుకున్నా ఫ్రెండ్స్. నేను అంకుల్ చిన్న చిన్న వేసి మాకు నొప్పి కాలే తెలుసా ఫ్రెండ్స్. అందరు అంకుల్ గట్టి చేస్తున్నారు, నాకు నొప్పి అవుతుంది తెలుసా ఫ్రెండ్స్. అంకుల్ రెండు పిలకలు వేసి చేస్తున్నారు తెలుసా friends. Bye bye. Hi friends, ఈరోజు అంకుల్ గుంజి ఇంత గట్టి చేపిస్తున్నారు తెలుసా. ఈ అంకుల్ ఈ అంకుల్ కొట్టండి ఫ్రెండ్స్. రాయలు నొప్పి అవుతుంది, అందుకే చిన్న దేవన్ అన్నాడు. మా మమ్మీ అయితే మా మమ్మీ మీద కూర్చొని గుండి పెట్టుకుంటున్నా. Happy birthday to you. మా డాడీ బొమ్మలు కొనిస్తారు, ఎందుకంటే మా అమ్మ మా అమ్మకు బొమ్మలు కావాలి, అందుకే అన్న మా డాడీ గుమ్ బొమ్మలు కొనిస్తారు, అందుకే అ- అందుకే డాడీ గుండు చేపించుకుంటుండు. మా మమ్మీ కొట్టింది.
నేను డాడీ తాత గుండు చేపించుకుంటాను ముగ్గురము, ఎందుకంటే నొప్పి అవుతుంది ఇద్దరికి. అంకుల్ చిన్నగా వేస్తుండ్రు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. అంకుల్ చిన్నగా వేస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే నొప్పి అవుతుంది కదా, అందుకే వేస్తున్నాను. ఇంకా సగం ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే మా నాన్న నవ్వుతుంది తెలుసా ఫ్రెండ్స్. అది అది బల్లి బాబాయ్ ఎక్కిస్తుండు, ఎందుకంటే బ- బల్లి బాబాయ్ బ్యాడ్ గర్ల్, బ్లాక్ బాబాయ్ గుడ్ గర్ల్. బాయ్. మమ్మీ చీర ఎంత ఉందో చూడండి ఫ్రెండ్స్. మా నాన్న ఎత్తుకోమన్నా బాగుందా? మా డాడీ ఎత్తుకోమన్నారు, నేను ఎత్తుకోమన్నా. మా డాడీ గుండు చేపిస్తున్నారు తెలుసా ఫ్రెండ్స్. మరి నాకు పెద్ద జుట్టు అంటే ఇష్టం ఫ్రెండ్స్. మా డాడీ గుండు చేపిస్తున్నారు, ఎందుకంటే నొప్పి అవుతుంది అని అని చేపిస్తున్నారు. మా మమ్మ మళ్ళా మళ్ళీ నొప్పి అవుతుందని వేస్తున్నా ఫ్రెండ్స్. సరేనా ఫ్రెండ్స్? ఫస్ట్ టైం వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. ఎలా ఉంది? బాగుందా? నీకు నచ్చిందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బాగా చేయండి. మళ్ళీ మీరు కూడా చెరువుగట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాగుంటుంది. బాయ్ ఫ్రెండ్స్. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్.